Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లైక్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు అయితే కనుక బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. అవి ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందన శుక్రవారము పంతొమ్మిదో తారీఖున ఈ మదనపల్లి మార్కెట్లో ముప్పై కిలోల బాక్సులు ఫ్రెండ్స్, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక మూడు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ త్రీ గ్రేడ్ కాయలు. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక ముప్పై కిలోల బాక్సు మదనపల్లి మార్కెట్లో వెయ్యి రూపాయల నుంచి పద్నాలుగు వందల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక ముప్పై కిలోల బాక్సు మదనపల్లి మార్కెట్లో పద్నాలుగు వందల నుంచి పదహైదు వందలు, పదహారు వందల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన యాలంపాట్లో టాప్ రేట్ పదహారు వందలు ఫ్రెండ్స్ ఫస్ట్ క్వాలిటీ. ఇంకా యాలంపాటు జరిగే మండీలు ఇంకా కొన్ని ఉన్నాయి. రేట్లు కానీ పెరిగితే కనుక నేను మరొక మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.